శ్రీ గురుభ్యో నమః. జై వారాహి మాత. వచ్చే నెల ఆరవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు విశేషంగా శ్రీ వారాహి నవరాత్రులు రానున్నవి. ఈ వారాహి నవరాత్రుల్లో సాధనా ప్రకారంగా చూసుకుంటే అమ్మవారిని విశేషంగా రాత్రి భాగమునందున ఉపాసన చేయడం ఉత్తమమైనటువంటి ఫలితాన్ని గోచరిస్తూ ఉంటుంది. ఎలా చేయాలి ఈ సాధన అంటే, గురుముహూర్తగా మంత్రదీక్ష తీసుకున్న వారు ఏ విద్యలోనైనా శ్రీ విద్య కానివ్వండి, లేకపోతే మీకు ఏ పరంపర నడుస్తుందో ఆ విద్యలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆచరణ చెయ్యాలి. కౌల వామ మార్గాలలో అమ్మవారిని విశేషంగా ఆరాధన చేసినట్లయితే ఉత్తమ ఉత్తమమైనటువంటి ఫలితాన్ని చేకూరుస్తూ ఉంటుంది. అయితే శ్రీ రాజమాతంగి పీఠంలో విశేషంగా విశేషమైనటువంటి ద్రవ్యములతో సర్వకామ్యముల కొరకు మీకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, కోర్టు వ్యవహారాలు అయితే కానివ్వండి, భూ సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో, శత్రు బాధల గురించి, అంటే శత్రువులంటే రెండు రకాలు ఉంటాయి చూడండి. ఒకటి అంతరశత్రు, మన లోపల ఉండేది. ఒకటి బహిర్శత్రు, అంటే బయట ఉండేవాళ్ళు. ఈ రెండిటి నుండి కూడా మనల్ని కాపాడి అంగరక్షంగా ఉండేటటువంటిది varahi. ఈ varahi అమ్మవారు ఆరోగ్యానికి కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కూడా చేకూరుస్తూ ఉన్నది. అందువల్ల ఈ వారాహి నవరాత్రుల్లో విశేషమైనటువంటి హోమాది కార్యక్రమాలు ప్రతినిత్యము కూడా జరగబడతాయి. ఎవరైనా హోమం చేయించుకోవాలనుకున్నవారు ముందుగా మీ యొక్క వివా వివరాలని సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలతో విశేషంగా పూజాది కార్యక్రమాలు కూడా నిర్వర్తిస్తూ ఉంది శ్రీ రాజమాతంగి పీఠంలో. అలాగే మీకు కింద ఇచ్చేటటువంటి నెంబర్స్కి మీకు వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. అలానే ఇంట్లో చేసుకున్న వాళ్ళందరూ కూడా ఉదయము సాయంత్రం, అంటే ఉదయము నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు అమ్మవారి ఆరాధన చెయ్యండి. బెల్లము పానకం అలా నివేదన చేయవచ్చు. అలాగే రాత్రి భాగమునందున కూడా అమ్మవారిని ఉపాసన చేసేటటువంటి పద్ధతి ఉంది. అమ్మవారికి బెల్లం నివేదనగా చేయడం, అలాగే బెల్లం పానకం ఇవ్వడం, అండ్ డ్రై ఫ్రూట్స్ ఏవైనా పెట్టచ్చు, దానిమ్మ ఫలం పెట్టచ్చు, అలాగే గరికి, కరివీర పుష్పాలు, మళ్ళీ మాలిక, జాతి చంపాగ పుష్ప పున్నాగలతో కూడా అమ్మవారిని అర్చన చేయవచ్చును. అమ్మవారి యొక్క ప్రతిమ ఉన్నవారు అభిషేక కార్యక్రమం చేసుకోవచ్చు. అలానే అమ్మవారి ప్రతిమ లేని వారు ఒక ఫోటో కానీ లేదా దీపానికి కూడా అమ్మవారిని వారాహిదేవిని ఆవాహన చేసి అష్టోత్తర పూజ, అష్టోత్తర శతనామావళితో పూజ చేసి పంచోపచారాలు కూడా చేసుకోవచ్చు. ఎటువంటి గురుదీక్ష లేని వారు మాత్రం ఇలా చేసుకోవచ్చును. గురుదీక్ష ఉన్న వాళ్ళు మూలమంత్రాన్ని జపం చేయొచ్చు. గురుదీక్ష లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజాక్షరాలను ఉచ్చరించకూడదు. అది గురుముహతాగానే చేసుకుంటే మీకు చాలా మంచిది.
ఏది చదవలేని వాళ్ళు జయమ్మ varahi అని చెప్పేసి మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా భగవతికి చెప్పుకొని ఆ కష్టాల నుండి మమ్మల్ని విముక్తి పొందాలి అనేటటువంటి భావంతో అమ్మవారిని ఆరాధన చేయండి. గొప్ప విశేషమైనటువంటి ఈ నవరాత్రులు ఆషాఢ నవరాత్రులు. అందువల్ల మనందరం కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధన చేద్దాం. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలందరం కూడా తీసుకుందాం. జై varahi.